Viswaksen అదేదో మూవీ కదా లైలా, ఈరోజు రిలీజ్ అయింది. అమ్మనా బత్తాయి సినిమా మొదలవ్వకముందు థియేటర్లో 150 మంది ఉన్నారు ప్రేక్షకుడు చూసేదానికి. సినిమా మొదలయ్యేసరికి అందరూ బయటికి పారిపోయారు. కేవలం 11 మంది మాత్రమే మిగిలారు అక్కడ. అది కూడా ఎవరు మిగిలారు తెలుసా? ఒక 5 మంది గేట్ మెన్లు, ఇద్దరు వాచ్మెన్లు, నలుగురు స్వీపర్లు. చీ దీని అమ్మ బత్తాయి. ఈ సంగతి ఎవరికి చెప్పొద్దండి, గుర్తుంది కదా. సినిమాకి వెళ్ళినప్పుడేమో 150 మంది ఉన్నారు, మొదలయ్యే లోపు మొత్తం 11 మందే మిగిలారు. అంటే ఆ సినిమా ఏ రేంజ్లో ఉందో ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవచ్చు. డిజాస్టర్ కాదు ఇది, డిజాస్టర్ కన్నా ఇంకా ఆ లెవెల్లో ఉంది ఇంకా మూవీ. disasterlaila అని కూడా చెప్పుకోవచ్చు. పోయింది డైరెక్ట్గా అస్సామే, మధ్యలో ఎక్కడ స్టాపింగ్ కూడా లేవు, డైరెక్ట్గా అస్సామే. లైలా మన విశ్వక్సేన్ గారిది డైరెక్ట్గా అస్సామే పోయింది.